RK news కి స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలం సింగోటం గ్రామంలో బీఆర్ఎస్ నాయకురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత పర్యటించారు. సింగోటం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించడానికి వచ్చిన ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి, బీఆర్ఎస్ నాయకులు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో స్వామివారికి అభిషేకం మరియు కుంకుమార్చన చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు ఎమ్మెల్సీ కవితను సన్మానించారు. అనంతరం బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత మీడియా సమావేశంలో పాల్గొన్నారు. కవిత మాట్లాడుతూ జూపల్లి కృష్ణారావుపై ధ్వజమెత్తారు. సింగోటం లక్ష్మీ నరసింహస్వామి ఆలయ అభివృద్ధి కోసం కేసీఆర్ 15 కోట్లు కేసీఆర్ కేటాయించారు. దేవుడికి ఇచ్చిన డబ్బులను మంత్రి జూపల్లి కృష్ణారావు క్యాన్సిల్ చేయించడం దారుణమని అన్నారు. మంత్రి జూపల్లి కృష్ణారావు బీఆర్ఎస్ నాయకుల మీద కక్ష గట్టి కేసులు పెట్టి ఇబ్బందులకు గురి చేస్తున్నారని మండిపడ్డారు. బీఆర్ఎస్ నాయకులు శ్రీధర్ రెడ్డిని హత్య చేయడం జరిగింది. ముఖ్యమంత్రి సొంత జిల్లా మంత్రి జూపల్లి కృష్ణారావు ప్రాతినిధ్యం వహిస్తున్నా కూడా హత్య కేసు విషయంలో హంతకులకు కొమ్ము కాస్తున్నారు. మందు జూపల్లి కృష్ణారావు నియోజకవర్గానికి రావాలి, టూరిజం మంత్రిలా కాకుండా టూరిస్టులా వ్యవహరిస్తున్నారని అన్నారు. మేము పింక్ బుక్ మెయింటైన్ చేస్తాం, కార్యకర్తలపై దాడులు చేసిన వారు అధికారులైన నాయకులైన వదిలిపెట్టమని రాసి పెడుతున్నామని హెచ్చరించారు.
ఘోరాయ నమః, సుఘోరాయ నమః, ఘోర విక్రమాయ నమః, జ్వలన్ముఖాయ నమః, జ్వాలామాలినే నమః, మహా
అరే భయ్య, కెమెరా కెమెరా అన్న కెమెరా వస్తుంది. నాకు మనసు వస్తుంది. మంచి మీద ఆటోమేటిక్ కెమెరా.
జై బోలో లక్ష్మీ నరసింహ స్వామికి.
మరి ఏం చేయాలి? కెమెరా ఖరాబ్ అయింది. రామచంద్ర. వెంకటేశ్వర్లు.